వరంగల్ జిల్లా రహదారులు నిత్యం రక్తసిక్తమవుతున్నాయి. ప్రతిరోజు ఏదో ఒక చోట ఏదో ఒక రహదారిలో రక్తపుటేరులు పారుతున్నాయి. అతి వేగం, డ్రైవర్ల నిర్లక్ష్యం, అధికారుల వైఫల్యాలతో అమాయక ప్రజల ప్రాణాలు నడి రోడ్డుపై బలవుతున్నాయి. వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఏడాదికి వెయ్యి నుంచి పదిహేను వందల రోడ్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఆరు జిల్లాల్లో నేషనల్ హైవేపై ఇరవై ఏడు ప్రాంతాలని బ్లాక్ స్పాట్స్ గా గుర్తించారు. ఇవి కాకుండా వరంగల్ జిల్లా పరిధిలో మరో ఎనభై ఒక్క డేంజర్ స్పాట్స్ డిసైడ్ చేశారు. కానీ ఆ ప్రాంతాల్లో నివారణ చర్యల్ని మాత్రం గాలికి వదిలేశారు. స్పీడ్ బ్రేకర్స్ ఉండవు, హెచ్చరిక బోర్డులు కానరావు, చౌరస్తా లాంటి ఏరియాల్లో సిగ్నల్స్ ఉండవు. ఒకవేళ ఉన్నా అవి పనిచెయ్యవు. అందుకే వరంగల్ జిల్లాలో ప్రయాణాలు ప్రమాదాలుగా టర్న్ తీసుకుంటున్నాయి. వరంగల్ జిల్లాలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాలపై మరింత సమాచారం మా ప్రతినిధి కేకే అందిస్తారు.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఆరు జిల్లాల పరిధి లోపల రోడ్డు ప్రమాదాలు టెర్రర్ సృష్టిస్తున్నాయి. నిత్యం రోడ్లు అనేటువంటివి రక్తమోడుతున్నటువంటి సిచ్యు సిచ్యువేషన్ కనిపిస్తుంది. సామాన్యులకు సంబంధించినటువంటి ప్రాణాలు, పాదాచారులకు సంబంధించినటువంటి ప్రాణాలు గాలిలో కలుస్తున్నటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. ప్రధానంగా Warangal to Hyderabad, Warangal to Khammam, Warangal to Karimnagar, Warangal to Mulugu, Warangal to భూపాలపల్లికి సంబంధించినటువంటి రోడ్డు రోడ్లు ఏవైతే ఉన్నాయో ఆ రోడ్ల మీద జరుగుతున్నటువంటి ప్రమాదాలు నిత్యకృత్యంగా మారినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో మొత్తం ఆరు జిల్లాల పరిధి లోపల ఇరవై ఏడు బ్లాక్ స్పాట్లను ఇప్పటికే అధికారులు గుర్తించారు. వరంగల్ జిల్లాలో పరిధిలో ఉన్నటువంటి స్టేట్ హైవేకి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, స్టేట్కు హైవేకి సంబంధించినటువంటి హైవే గుర్తించినటువంటిది మొత్తం ఎనభై ఒక్క బ్లాక్ స్పాట్లని ఇప్పటికే గుర్తించింది. అందులో హనుమకొండ లోపల ముప్పై ఎనిమిది బ్లాక్ స్పాట్లను గుర్తించినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఇటీవల జరిగినటువంటి రోడ్డు ప్రమాదాలు మాత్రం ప్రజలను హడలెత్తిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటి వరకు గత ఐదేళ్లకు సంబంధించినటువంటి డేటాను చూస్తే నాలుగు వేల రోడ్డు ప్రమాదాలు ఉమ్మడి వరంగల్ జిల్లాలో జరిగినాయి. అందులో వరంగల్ పోలీస్కు సంబంధించినటువంటి కమిషనరేట్ లోపల వెయ్యి నుంచి పదిహేను వందలకు సంబంధించినటువంటి ప్రమాదాలు మొత్తంగా కూడా సంవత్సరానికి జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తున్నటువంటి వాతావరణం మనకు కనిపిస్తుంది. ప్రధానంగా మనం మనం చూడొచ్చు, మనం ప్రస్తుతం వరంగల్ అదేవిధంగా కరీంనగర్కి సంబంధించినటువంటి national highway five sixty three పైన ఉన్నాము. ఈ హైవే మొత్తంగా కూడా మెలికలు, అంటే ఒక చోట ఐదు మెలికలు తిరిగినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనము వరంగల్ అదేవిధంగా కరీంనగర్ ప్రాంతంలో ఉన్నటువంటి ఫైవ్ సిక్స్టీ త్రీ పైన స్నేక్స్ స్పా స్నేక్ స్పాట్ ఏదైతే ఉందో స్నేక్ స్పాట్ వద్ద మనం ఉన్నాం. దాదాపు పదిహేను మంది ప్రాణాలు గాలిలో కలిసినటువంటి ఈ స్నేక్ స్పాట్ వద్ద మనం ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
మొత్తం అంటే ఇక్కడ మనం ప్రధానంగా చూడొచ్చు, పదిహేను మంది సంబంధించినటువంటి ప్రాణాలు అయితే గాలిలో కలిసిపోయినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఎందుకు దీన్ని స్నేక్ స్పాట్ అన్నారంటే ఒకసారి మనం చూడొచ్చు, పూర్తిగా ఐదు మెలికలు ఐదు మెలికలు ఒకే చోట తిరిగినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. హనుమకొండ హనుమకొండ దాటిన తర్వాత కరీంనగర్కి సంబంధించినటువంటి సరిహద్దు ప్రాంతంలో మనం ఉన్నాము. మొత్తం మనం చూస్తున్నటువంటి మూలమలుపు ఒకటైతే ఇదే క్రమంలో ఇదే రోడ్డులో ఇదే స్పాట్ లోపల ఐదు పాము మెలికలు తిరిగిన విధంగా, పాము ఏదే విధంగా అయితే మెలికలు తిరుగుతుందో ఆ రకంగా మొత్తంగా కూడా ఈ స్నేక్ స్పాట్ లోపల ఐదు మెలికలు తిరిగినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఏళ్ల తరబడి ఇక్కడ చాలా ప్రమాదాలు జరుగుతున్న జరుగుతున్నాయి. కేవలం ఈ ప్రా ఈ ప్రాంతం లోపల డివైడర్లు కానీ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రమాద సూచికలు కానీ ఏర్పాటు చేయకపోవడం వల్ల ఆ ప్రజల ప్రాణాలు అనేటువంటి గాల్లో కలుస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. మొత్తం ఇక్కడ చూడొచ్చు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఏ రకమైనటువంటి సిచ్యువేషన్ ఉందో అనేటువంటి మనం చూస్తే ఇటీవల ఈ ప్రాంతం లోపల ప్రధానంగా ఏదైతే విద్యా సంస్థలు ఉంటాయో విద్యా సంస్థలు కావచ్చు, వ్యాపార వాణిజ్య ప్రాంతంగా విరాజిల్లడంతో ఈ ప్రాంతం నుంచి నిత్యం రోడ్డు రవాణా అనేటువంటి జరుగుతుంది. తాజాగా మూడు రోడ్డు ప్రమాదాలు జరిగాయి. ఈ మొత్తం ఈ స్పాట్ అయితే మొత్తం రక్తం రుచి మరిగినటువంటి డెత్ స్పాట్గా మనం దీన్ని చూ దీన్ని చూడొచ్చు. వైకుంఠపాళిలో పాము మింగేసినట్లే ఇక్కడ వాహనద వాహనదారుల ప్రాణాలను ఈ డేంజర్ స్పాట్ అనేది మింగేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రస్తుతం ఇది వరంగల్ కరీంనగర్ మధ్యలో జాతీయ రహదారి పైన హసన్పర్తి ఈ హసన్పర్తి శివారు లోపల మొత్తంగా కూడా దీన్ని సీతంపేట క్రాస్ అంటారు. ఈ సీతంపేట క్రాస్ వద్ద ఈ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మూడు రోజుల వ్యవధి లోపల ఈ రకంగా ఏదైతే వన్ not eight వాహనాలు ఉన్నాయో వన్ నాట్ ఎయిట్ వాహనాలు ఈ రోడ్డు మీద ప్రమా ప్రయాణించడం, ఆ క్షతగాత్రులను నిత్యం ఆసుపత్రిలోకి తరలించడం అనేటువంటిది నిత్యకృత్యమైనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. తాజాగా మొత్తం మూడు రోజుల మూడు రోజుల కింద ఇద్దరి ప్రాణాలను ఈ ప్రాంతం లోపల ఇద్దరు ప్రాణ స్నేహితులు వాళ్ళ వాళ్ళ ప్రాణాలను గాలిలో కలుపు కలిసినటువంటి రోడ్డు ప్రమాద దృశ్యం ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అదేవిధంగా లారీ అనేటువంటిది లారీ బైక్ని ఒక్కసారిగా ఈ మూల మలుపుతో అనుకోకుండా వచ్చి ఢీకొట్టడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా ఇదే రహదారి పైన కీర్తి అనేటువంటి బీటెక్ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో బీటెక్ స్టూడెంట్ ఆ టూ వీలర్ మీద వెళ్తున్నటువంటి క్రమం లోపల లారీ ఒక్కసారిగా రావడంతో మొత్తం ఆ ఢీకొట్టడంతో ప్రాణాలు గాలిలో కలిసినటువంటి ఒక డెత్ స్పాట్ ఇది. అయితే నిత్యం జరుగుతున్నటువంటి ఈ ప్రమాదాల నేపథ్యం లోపల ఆ ఎన్ని అర్జీలు పెట్టినా ప్రజలు ఎంత అరిచి గీ పెట్టినా కూడా అధికారుల లోపల స్పందన అనేటువంటిది లేదు. ఇటు నేషనల్ హైవే అధికారుల్లో కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులలో కావచ్చు, ఎవరికి కూడా ఇది పట్టకపోవడం అనేటువంటి జరుగుతుంది. ఈ ప్రమాదం అనేటువంటిది ఎంత సీరియస్గా ఎంత సీరియస్గా ఈ ప్రమాద ప్రమాదం ఉన్నటువంటి అంటే ప్రమాదం పొంచి ఉన్నటువంటి ప్రాంతము ఈ స్నేక్ స్పాట్ ఏ రకమైనటువంటి డేంజరస్ స్పాట్గా మారిందో మనం చూడొచ్చు. ఇక్కడ జరిగేటువంటి ప్రమాదాలు అనేటువంటి ప్రజల ప్రాణాలు గాల్లో కలవడం అనేటువంటి నిత్యకృత్యంగా మారినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇది మొత్తంగా కూడా వరంగల్ కరీంనగర్ సరిహద్దు ప్రాంతం లోపల నిత్యం రోడ్డు పైన రక్తం ఓడుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. కెమెరామెన్ సునీల్తో కేకే ten TV Warangal.
ఈ రేంజ్ లో రోడ్డు ప్రమాదాలు జరుగుతుంటే పోలీసులు చలాన్ల వసూలుపై ఫోకస్ పెడుతున్నారు తప్ప రహదారుల పరిస్థితిని పట్టించుకోవటం లేదు. అయితే అతివేగం, డ్రంక్ అండ్ డ్రైవ్ల వల్లే అధికంగా ప్రమాదాలు జరుగుతున్నాయని పోలీసులు చెప్తున్నారు. ఎన్ని చర్యలు తీసుకుంటున్నా వాహనదారుల్లో అదే నిర్లక్ష్యం కనిపిస్తోందని చెప్తున్నా వరంగల్ డిటిఓ శోభన్ బాబుతో మా special correspondent K K face to face.
R T O అధికారులు నిత్యం అవేర్నెస్ అవగాహన కల్పించినప్పటికీ కూడా సాధారణ ప్రజలు అదేవిధంగా వాహనదారులు ప్రమాదాల బారిన పడుతున్నారు. ఈ ప్రమాదాల నివారణ కోసం ఏ రకమైనటువంటి కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని ప్రస్తుతం మనతోటి డిటిఓ శోభన్ బాబు ఉన్నారు. ఒకసారి డిటిఓ గారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం. శోభన్ బాబు చెప్పండి, అంటే బ్లాక్ స్పాట్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఆ బ్లాక్ స్పాట్స్ దగ్గర మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? అంటే ఈ బ్లాక్ స్పాట్స్కు సంబంధించి ఆర్టీఏ అధికారుల వైపు నుంచి ఏ రకమైనటువంటి బాధ్యత ఉంటుంది?
బ్లాక్ స్పాట్కి సంబంధించింది ఎవ్రీ రెగ్యులర్గా రోడ్ సేఫ్టీ కమిటీ కలెక్టర్ ఆధ్వర్యంలో జరుగుతుంది. దానికి all department, police department, traffic, D M H O and R T A ఇలా అందరు కూడా అటెండ్ అవుతారు. దాని ఇప్పుడు బ్లాక్ స్పాట్స్ ఏవైతే నోటిఫై అయినాయో, బ్లాక్ స్పాట్స్ అంటే నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్లు ఎక్కడైతే ఎక్కువ జరుగుతున్నాయో అన్ని బ్లాక్ స్పాట్ కింద ట్రీట్ చేస్తారు. సో ఆ బ్లాక్ స్పాట్స్ అనేది ఎక్కడైతే ఉందో అక్కడ రోడ్ డిజైన్లో ఏదైనా ఇష్యూ ఉందా, రోడ్ డిజైన్లో ఇష్యూ ఉంటే కమిటీ వెళ్ళి విజిట్ చేసేసి అక్కడ రోడ్కి సంబంధించిన కరువు ఉందా, లేకుంటే ఏదైనా డివైడర్లు లేవా, లేకుంటే ఇంకా అదర్ ఏమన్నా సైన్ బోర్డ్స్ లేవా అనేది వెరిఫై చేసేసి దానికి సంబంధించిన రెక్టిఫికేషన్కి సంబంధించినది are and B వాళ్ళకి కానీ ఇట్లా నేషనల్ హైవే వాళ్ళకి కానీ ఇంటిమేషన్ ఇచ్చేసి దానికి సంబంధించినది రెక్టిఫికేషన్ జరుగుతుంది.
అంటే రో రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్గా ఆర్టీఏ అధికారులుగా మీరు అక్కడ ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటారు? అక్కడ ఏం చేస్తారు సార్ ఫీల్డ్ మీద?
రో రోడ్ రోడ్ ఎఫెక్ట్ ఉంటే మాత్రము ఆ కమిటీ తరఫున రికమెండ్ చేస్తాము. ఈ ఈ ఈ ప్లేస్లలో యాక్సిడెంట్ నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నాయి కనుక దీనికి సంబంధించినది రెక్టిఫికేషన్, కొన్ని చోట్ల బుష్ కటింగ్ ఉంటుంది, కొన్ని చోట్ల రోడ్ కర్వ్స్ ఉన్న దగ్గర స్ట్రైట్ చేయడము.
వాహనాల రద్దీ కూడా విపరీతంగా పెరుగుతుంది. హైదరాబాద్ తర్వాత అత్యంత ప్రతిష్టాత్మకమైన నగరం వరంగల్. ఈ ప్రమాదాల నివారణకి మీ వంతు పాత్రగా ఏం చేస్తున్నారు సార్?
ప్రమాదాల నివారణకు సంబంధించి అయితే ఎవ్రీ ఇయర్ మాకు జనవరిలో లాస్ట్ ఇయర్ కూడా జరిగింది, రో- రోడ్డు భద్రతా వార మాసోత్సవం అని ఎవ్రీ ఇయర్ ఇలానే జరుగుతుంది. సో దానికి అది ఆ, కాక రెగ్యులర్గా కూడా మేము ఎన్ఫోర్స్మెంట్ చేస్తుంటాము. ఎన్ఫోర్స్మెంట్ ఎన్ఫోర్స్మెంట్లో ఓవర్లోడ్ ఉన్నా కానీ, ఓవర్ స్పీడ్ వెళ్ళే వాళ్ళకి కానీ, ఆపోజిట్ అంటే రాంగ్ రూట్లో వచ్చే వాళ్ళకు, హెల్మెట్ లేని వాళ్ళకు ఎటువంటి అవేర్నెస్ ఇస్తుంటాము. సేమ్ టైంలో కేసెస్ కూడా బుక్ చేసేస్తాము. మా ఆఫీస్కి వచ్చే వాళ్ళకు కూడా రెగ్యులర్ కూడా ఇప్పుడు రిజిస్ట్రేషన్ వచ్చే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇస్తాం.
సో ఇది మొత్తంగా కూడా ప్రమాదాల నివారణకి బాధ్యతగా డిటిఓకి సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా పనిచేస్తున్నారు. ప్రజంగా ప్రజలకు సంబంధించినటువంటి ప్రాణాల భద్రతే మాకు లక్ష్యంగా నిలుస్తుంది. మిగతా ఇతర శాఖల అధికారులు ఉన్నతాధికారులతోటి సమన్వయం చేసుకొని హెవీ లోడ్తో వెళ్తున్నటువంటి వెహికల్స్ కావచ్చు, ప్యాసింజర్స్ తోటి అధిక పరిమితికి మించినటువంటి ప్యాసింజర్ వెళ్ళేటువంటి వాహనాలను కూడా పూర్తిగా కట్టడి చేస్తున్నాం. ప్రజల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకొస్తున్నాం. సత్ఫలితాలు ఇస్తున్నప్పటికీ కూడా ఇంకా ప్రజల్లో అవగాహన పెరగాలి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరిలో కూడా బాధ్యత పెరగాలని చెప్పి డిటిఓ శోభన్ బాబు తనకు సంబంధించినటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సునీల్తో కేకే ten TV Warangal.